అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా కైవారం తాతయ్య గారు ఇచ్చినటువంటి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి ఇంకొక సందేశం తెలుసుకుందాం. రాసుకొని చెప్తా. గురు కృప వల్ల పరిశుద్ధమైన మనసు కలవాడే బ్రహ్మనిష్ఠుడు. సర్వనిష్టలకు ఆధారముగా ఉండే జ్ఞానము వలన పాపములు నాశనమైన తరువాత ముక్తిని పొందుచున్నాడు. మరల పుట్టడం లేదు. దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. గురు కృప వల్ల పరిశుద్ధమైన మనసు కలవాడే బ్రహ్మనిష్ఠుడు. అంటే ఎవరిని బ్రహ్మనిష్ఠుడు అంటాడు? బ్రహ్మ పట్ల నిష్ఠ కలిగిన వాడు. అంటే బ్రహ్మ అంటే భగవంతుడు, అంటే ఆత్మ. ఆత్మ పట్ల నిష్ఠ కలిగిన వాడు. ఒక రకంగా చెప్పాలంటే మనమంతా కూడా ఆత్మ పట్ల నిష్ఠ కలిగిన వారమే. అందుకే పొద్దున్నే 4 గంటలకు లేచి ఇంత శ్రద్ధగా జాయిన్ అవుతున్నాం, ధ్యానం చేస్తున్నాం. ఈ ధ్యానం ఎవరి వల్ల చేస్తున్నాం? మన గురువు అయినటువంటి బ్రహ్మర్షి పత్రి గారి వల్లే. ఆయన ఇచ్చినటువంటి ఈ శ్వాస మీద ధ్యాసే ఇప్పుడు చేయగలుగుతున్నాం. మనమంతా బ్రహ్మనిష్టలో ఉన్నాం, ఆత్మనిష్టలో. ఇది ఇలా కంటిన్యూ మనం చేయడం వల్ల మన శక్తి పెరిగి మనసు శుద్ధమవుతూ ఉంది. అలా ఎవరైతే మనసును పూర్తిగా శుద్ధం చేసుకుంటారో వారే బ్రహ్మనిష్ఠుడు అని చెప్పి కైవారం తాతయ్య గారు చెప్పడం జరిగింది. పత్రి గారి కృప వల్ల ఆయన ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని నిత్యము చేయడం వల్ల మన మనసు రోజు రోజుకి శుద్ధమవుతుంది. దాంతోపాటు సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ ఆహార నియమాలు కూడా పాటించడం వల్ల చాలా తొందరగా మనసు శుద్ధి అవుతుంది. శుద్ధిలో కూడా రకాలు చెప్పాను, శుద్ధి, పరిశుద్ధి, మహాపరిశుద్ధి అని. అందుకే ఆయన ఇక్కడ ఏమని వాడాడంటే పరిశుద్ధమైన మనసు కలవాడు అన్నాడు, శుద్ధమైన మనసు కలవాడు అన్నా. ఆ స్థాయికి చేరుకున్నవాడే శుద్ధ సాత్వికం స్థితికి ఎదిగినవాడు. అలాంటి వాడినే బ్రహ్మనిష్ఠుడు అంటారు.
ఇంకా ఆయన ఏమన్నారంటే, అలాంటి సర్వనిష్టలకు ఆధారముగా ఉండే జ్ఞానాన్ని కూడా మనం పొందగలుగుతాం. అన్ని రకాల నిష్టలకు ఆధారమే జ్ఞానం. జ్ఞానవంతుడే ఈ ఆత్మ సంబంధమైన నిష్టలన్నీ పాటిస్తాడు. అదేగా మనం ఇప్పుడు అంతా చేసేది, ఆత్మకు సంబంధమైన పనులే చేస్తున్నాం. ఇంకోటి కూడా మనం తెలుసుకున్నాం, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇది దేహానికి లాభమా ఆత్మకి లాభమా అనే ప్రశ్న కూడా వేసుకుంటూ ఉంటాం. దేహానికి లాభం అవుతే ప్రాముఖ్యం తగ్గిస్తాం, ఆత్మకు లాభం అవుతే దాని ప్రాముఖ్యత పెంచుతాం. అంచేత ఆ రకంగా మనం కృషి చేయడం వల్ల ఖచ్చితంగా జ్ఞానాన్ని సంపాదిస్తాం. Patriji గారు చెప్పారు కదా, సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవ. జ్ఞానం పొందాలంటే ఇవన్నీ నిష్ఠగా పాటించాల్సిందే. సాధన కానీ, స్వాధ్యాయం, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవడం, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవడం, అలాగే నిష్ఠగా భీమవరం క్లాసులకు వస్తున్నారు, అక్కడ జ్ఞానాన్ని పొందుతున్నారు, మార్నింగ్ జూమ్లో జాయిన్ అవుతున్నారు, ఇక్కడ ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నారు. అంచేత తాతయ్య గారు ఏమన్నారంటే, సర్వనిష్టలకు ఆధారముగా ఉండే జ్ఞానము వలన ఈ నిష్టలన్నీ చేయడం వల్ల జ్ఞానం సంపాదించుకుంటున్నాం. ఈ నిష్టలన్నీ పాటించడం, నిష్టగా పాటించడం వల్ల ఇవన్నీ ఇది కొనసాగించగా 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 అంటే జ్ఞానం పొందగా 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 ఈ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ జ్ఞానాన్ని అందరికీ అందిస్తున్నాం. మనం తెలుసుకున్న దాన్ని అందరికీ అందిస్తున్నాం. సేవ. ఇన్ని చేయడం వల్ల ఎన్ని పనులు చేస్తున్నామండి. ఈ ఆత్మజ్ఞానాన్ని ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ అందివ్వడానికి Patriji గారు ఎన్ని చేశారో అలా మనము అన్నీ చేస్తున్నాం. వెళ్ళి చెప్తున్నాం, జూములు నిర్వహిస్తున్నాం. ఈ పుస్తకాల్ని అన్ని భాషల్లోకి ట్రాన్స్లేట్ చేసి అందరికీ అందాలని చూస్తున్నాం. అలాగే మన ఛానల్స్, ఈ ట్రాన్స్లేషన్స్, ఈ కన్వర్షన్స్, షార్ట్లు, ఇలా ఎన్ని రకాలు పెడుతున్నాం మనమంతా కలిసి. ఎందుకు చేస్తున్నాం? ఈ జ్ఞానాన్ని అందరికీ అందాలని. మానవులు చేసే అన్ని పనుల కంటే, అన్ని సేవల కంటే గొప్ప సేవ ఏది అంటే అందరికీ జ్ఞానాన్ని అందివ్వడమే, వారిలోని అజ్ఞానాన్ని తొలగించడమే, వారిలో ఉన్న దుఃఖాన్ని తొలగించడమే, వాళ్ళని సరైన మార్గంలో నడిపించడమే. అదే అన్నిటికంటే గొప్ప సేవ. అదే నేను చెప్తూ ఉంటాను. అప్పుడు జ్ఞానం పెరిగి పెరిగి అగ్నిలా ప్రజ్వరిల్లుతుంది. ఎప్పుడైతే అగ్నిలా ప్రజ్వరిల్లుతుందో వారి పాపాలన్నీ నాశనమైపోతాయి. అదే చెప్తున్నారు తాతయ్య గారు, సర్వనిష్టలకు ఆధారముగా ఉండే జ్ఞానము వలన పాపములు నాశనమవుతాయని చెప్పి అన్నారు.
మనకి bhagavad gita లో 4వ అధ్యాయంలో 37వ శ్లోకం నోట్ చేసుకోండి మీరు. చాలామంది ధ్యానం చేస్తేనే కర్మలు పోతాయంటారు, శాఖాహార ర్యాలీలు పెడితేనే కర్మలు పోతాయంటారు. కానీ bhagavad gita లో స్పష్టంగా చెప్పారండి ఈ శ్లోకం ద్వారా. యథేందాంసి సమిద్ధోగ్ని భస్మాసాత్కృతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మాసాత్కృతే తథా. అర్జున, తాత్పర్యం రాసుకోండి. బాగుగా ప్రజ్వలింప చేయబడిన, బాగుగా ప్రజ్వలింప చేయబడిన, బాగా మంట పెడితే అగ్ని కట్టెలను ఏ ప్రకారముగా బూడిద చేయునో ఆ ప్రకారమే జ్ఞానమను అగ్ని సమస్త కర్మలను భస్మం చేయుచున్నది. చాలా విచిత్రం ఇదంతా కూడా సృష్టిలో ఉన్న ఏర్పాటు. చేసే పనులు, మాటలు కర్మల కింద రికార్డ్ అయిపోవడం, మళ్ళా ఇంకో జన్మ తీసుకునే అన్నీ అనుభవిస్తూ ఉన్నాం. ఏంటో ఇదంతా ఇటువంటి ఏర్పాటు. అందులోంచి బయటపడాలంటే ఇంకా ఏమీ దారి లేదు, ఆ కర్మలను దగ్ధం చేసుకోవాల్సిందే. అవి ఎలా దగ్ధమవుతాయంటే ఒక్క జ్ఞానం వల్లనే అన్నారు ఆయన. నేను ఆలోచించాను ఒకసారి, జ్ఞానం వల్ల కర్మలు ఎలా పోతాయి, అక్కడి నుంచి మన అకౌంట్లోంచి ఎలా తీసివేయబడతాయి, ఏంటి జ్ఞానంలో ఉన్న గొప్పతనం? అంత గొప్పదా జ్ఞానం? ఇంకేమి చేసినా కర్మలు పొంది జ్ఞానం వల్లే ఎందుకు?
తర్వాత ఆలోచించి ఇవన్నీ చేస్తూ ఉంటే మెల్లిగా అర్థమవుతున్నది. ఏమని? జ్ఞానం ఉన్నవాడే సత్యాన్ని తెలుసుకుంటాడు, జ్ఞానం ఉన్నవాడే ధర్మాన్ని ఆచరిస్తాడు, జ్ఞానం ఉన్నవాడే అంతా ఒకటే అని జీవిస్తాడు, నేనే అంతా, అంతా నేనే అని తెలుసుకుంటాడు. తాను తప్ప ఇంకేమీ లేదు అన్నది వాడు తెలుసుకుంటాడు, జ్ఞానం ఉన్నవాడు. అంతా ఒకటే అని తెలుసుకున్నప్పుడు ఎవరిని ద్వేషిస్తాడు, ఎవరిని అవమానిస్తాడు, ఎవరిని నష్టపరుస్తాడు, ఎవరిని కష్టపెడతాడు, ఎవరిని నిందిస్తాడు, ఎవరిని విమర్శిస్తాడు, ఎవరితో గొడవలు పడతాడు, ఎవరిది ఆశ పడతాడు? అంతా వాడిదైనప్పుడు ఎంత తృప్తిగా ఉంటాడు. అంతా వాడిదైనప్పుడు ఏదో కొద్దిగా సంపాదించి ఇది నాదని ఎందుకు అనుకుంటాడు? పిచ్చోడు కాకపోతే. ఏదో కొద్దిగా సంపాదించాడు, నాది నాది అంటాడు. వాడి లెక్కలో 1000 కోట్లు సంపాదించాడు. కానీ జ్ఞానికి అంతా ఆడిదే. 1000 కోట్లు ఎందుకు ఆశపడతాడు? దానికోసం తప్పులు ఎందుకు చేస్తాడు? పాపాలు ఎందుకు చేస్తాడు? అది పెంచుకోవాలని ఎందుకు అనుకుంటాడు? అధర్మంగా ఎందుకు సంపాదిస్తాడు?
దైవంలో ప్రవర్తిస్తాడు, దైవ స్థితికి ఎదుగుతాడు, జీవిత లక్ష్యాన్ని సాధిస్తాడు. అంత గొప్పది జ్ఞానం అండి. ఆ జ్ఞానాన్నే సంపాదించుకోండి. పదే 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 మీకేటి అందరికీ అదే చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా అర్థం చేసుకున్నవాడు అదృష్టవంతుడు, అర్థం కానివాడు దురదృష్టవంతుడు. ఉన్న సత్యం చెప్పాలి, ధర్మాన్ని బోధించాలి. అవతల వాడిని సంతోషపెట్టడం కోసం, వాడిని ఏదో తృప్తిపరచడం కోసం సత్యం కాకుండా ఇంకోటి చెప్పినా, ధర్మాన్ని దాచిపెట్టినా జ్ఞానం పొందినట్టు ఎక్కడవుతుంది? అక్కడ నీ దగ్గర జ్ఞానం ఏముంది అసలు? ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే నువ్వు ఏం ఎదిగావు? నువ్వు ఆ స్థితికి వచ్చినప్పుడు ఇక జన్మ ఎక్కడ ఉంటుంది నీకు? ఇక నీ ఖాతాలో ఆ కర్మలన్నీ ఉంచవలసిన పనేముంది? ఎంతవరకు ఎదగాలో అంత ఎదిగిపోయావు. ఏం చెయ్యాలో అది చేస్తున్నావు, ఏం సాధించాలో అదంతా సాధించావు. ఇంకెందుకు నీ ఖాతాలో కర్మలు? అందుకే ఆ ప్రకృతి, ఆ సృష్టిలో నీ కర్మలు దగ్ధమైపోతాయి, అంటే రద్దు చేయబడతాయి. అందుకే శ్రీకృష్ణుల వారు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పి అన్నారు. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మాసాత్ కురుతే తథా అని చెప్పి శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది. అలాగే కైవారం తాతయ్య గారు కూడా ఎంత అద్భుతంగా చెప్పారండి పాయింట్. సర్వనిష్టలకు ఆధారముగా ఉండే అన్ని రకాల నిష్టలు, దానికి ఆధారంగా ఉండే ఈ జ్ఞానం వల్ల పాపాలన్నీ నాశనమై తర్వాత ముక్తిని పొందుతున్నాడు, మరల పుట్టడం లేదు అని చెప్పన్నారు. కర్మలు ఉంటేనేగా పుట్టడం, కర్మలే లేకపోతే ఇంకెందుకు పుట్టుక? ఎందుకు లేవు కర్మలు? దగ్ధమైపోయినాయి. ఎలా దగ్ధమైనాయి? జ్ఞానం వల్ల. జ్ఞానం వల్ల ఎందుకు దగ్ధమవుతాయి? నువ్వేం తెలుసుకున్నావో అది తెలుసుకున్నావు, ఏం సాధించాలో సాధించావు, ఎంత ఎత్తుకు ఎదగాలో అంత ఎత్తుకు కూడా ఎదిగావు. ఇంకా నువ్వు భూమి మీదకి రావాల్సిన పనే ఉంది, భూమి మీద నేర్చుకోవాల్సింది ఏముంది, భూమి మీద సాధించవలసింది ఏముంది? అంచేత ఇంకా భూమి మీద మన పని అయిపోతుంది. అప్పుడు సృష్టిలో మనకి ఇంకా ఎన్నో కార్యాలు చెప్పబడతాయి. ఆ పనులు నిర్వహిస్తూ ఉంటాం. అలాంటి వారినే పూర్ణాత్మ అంటారు. అంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన స్థాయిలో ఉన్నారు వీళ్ళంతా. ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళు సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు, ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు. Patriji అదే చెప్పేవారు, ఇక్కడితో పని అయిపోదు. అలా ఎన్ని వేల మంది ఉన్నారు ఈ సృష్టిలో, ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఇంకా ఎన్ని వేల మంది ఎదగబోతున్నారు అది. అందుకే బుద్ధుడు అన్నాడు, ఆ స్థాయికి ఎదిగిన ఒక పూర్ణాత్మైనటువంటి బుద్ధుడు అన్నాడు. ఒక ఆయన అడిగాడు ఆయన్ని, బుద్ధుడిని, నాకేమనిపిస్తుందంటే మీలాంటి బుద్ధుడు ఇంతకుముందు పుట్టలేదు అనిపిస్తుంది, ఇంకా పుట్టబోడు అని కూడా నాకు అనిపిస్తుందండి అన్నాడు. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, నాయన అది తప్పు, నాలాంటి బుద్ధుళ్ళు ఎంతోమంది ఇంతకుముందు ఉద్భవించారు, ఇంకా ఎంతోమంది భూమి మీదకి వస్తారు అని చెప్పి అన్నాడు.
వాళ్ళంతా అయిన వాళ్ళు, మనం అవుతున్న వాళ్ళం. Patriji గారు అదే చెప్పారు, నేను కొంచెం ఎదురున్నాను, మీరు కొంచెం వెనకాలన్నారు, ఇదే తేడా తప్ప మీకు నాకు ఏమీ తేడా లేదు. మహానుభావులు ఎలాంటి సందేశాలు ఇస్తారో ఒక్కసారి ఆలోచించండి. అంచేత గొప్పవారి సందేశాలు చాలా జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. నేను అందుకే చెప్తున్నాను, బుద్ధి బాగా పెంచుకోండి. ఎంత గొప్పవాళ్ళు ఏం చెప్పినా దాన్ని అర్థం చేసుకునే శక్తి మనకు వస్తుంది. మెదడులోని ప్రతి కణము అద్భుతంగా పనిచేస్తుంది. కష్టపడండి, కొన్నాళ్ళు కష్టపడండి, తీవ్ర సాధన చెయ్యండి. అవకాశం ఉన్న సమయం అంతా ఉపయోగించుకోండి, వృధా చెయ్యొద్దు. ఒక్క జన్మ కష్టపడండి, 50 జన్మలు తగ్గించుకుంటారండి. ఎందుకండి 50 జన్మలు నానా పాట్లు? హాయిగా ఆ స్థితిని చేరుకుంటాం కదా. భీమవరం మానద్దు. ఎప్పుడో చేసుకున్న పుణ్యమే అలాంటి అవకాశం మనకు మాత్రమే దొరికింది. భూమి మీద ఉన్న వాళ్ళందరికీ లేని అవకాశం మన ఒక్కళ్ళకే దొరికింది. అన్ని ఏర్పాట్లు చేసి ఎవరు చేయగలరండి? కావాలంటే వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్తారు వెళ్ళండి. ఎక్కడుంది మన సొసైటీలో అన్ని రకాల సౌకర్యాలు సమకూర్చి అంత డిసిప్లిన్గా చెప్పేవారు ఎవరున్నారు, చేయించేవాళ్ళు ఎవరున్నారు? నేను చూస్తున్నాను, ఎన్నో చోట్లకి వెళ్తున్నా, ఎక్కడ డిసిప్లిన్ లేదు. ఫోన్లు మోగుతూ ఉంటాయి, లేచి వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పిల్లల్ని తీసుకొస్తారు.
జనం మధ్యలో లేచి వెళ్ళిపోతారు, అందరినీ డిస్టర్బ్ చేస్తారు, కుర్చీలు శబ్దాలు ఎక్కువ ఉంటాయి. అసలు ఒక గంట కూర్చోబెట్టేవాడే లేడే, టైమే లేదు. ఎన్నాళ్ళు వింటారు సోది? ఆ పుస్తకాలు కొనుక్కుని వాళ్ళే చదువుకోవచ్చుగా. పనికిరాని పుస్తకాలన్నీ చదువుతున్నారు, అయ్యే పెడుతున్నారు. జ్ఞానపరమైన ఏమీ ఉండట్లేదు. ఎంత అద్భుతమైన అవకాశం అండి భీమవరం అన్నది. ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే తప్ప భీమవరం రాలేరు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అంత తీవ్ర సాధన చేయలేరు. అంటే భీమవరం వెళ్ళడం అంటే ఒకసారి వెళ్ళి వచ్చేయడం అనుకుంటున్నారు. భీమవరం వెళ్ళి మీ బుద్ధిని వికసింప చేసుకోండి. ఎంత గొప్పవాడు ఏం చెప్పినా అర్థం చేసుకునే స్థాయికి మీరు ఎదగాలి. అప్పుడు భీమవరం వచ్చిన ఫలితం ఉంది. ఏమీ లేకుండా వెళ్ళానండి వెళ్ళానండి, వెళ్ళావు ఏంటి, ఒకటి చెప్తే ఇంకోటి అర్థం చేసుకుంటారు. నోటికొచ్చింది చెప్తూ ఉంటారు. ఎందుకు, ఎక్కడ ఆ లోపం? బుద్ధి సరిగ్గా వికసించకపోవడమే, పని చేయకపోవడమే. ముందు దాన్ని సెట్ చేసుకోండి అంటున్నాను నేను. మిగతా తర్వాత అన్నీ ఆ బుద్ధే మనల్ని నడిపిస్తుంది అంటాను నేను.